హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ భాగీరథి. ఈరోజు వంకాయ చేపల పులుసు చేస్తానండి. చేపల వంకాయ కాదు, వంకాయ చేపల పులుసు. దానికోసం ఒక వంకాయ, పెద్ద సైజు వంకాయ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చేపలు కట్ చేసి కడిగేసి ఉంచాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా ఆవాలు పోపులోకి, టమాటో, ఉప్పు, కల్లుప్పు, ఇది కొత్తిమీర, ఇది చింతపండు రసం, ఉప్పు కారాలు మామూలే. స్టవ్ అంటిస్తున్నాను, ఆయిల్ వేస్తున్నానండి. ఒక నాలుగు చెంచాలు వేయాలి. చేపల పులుసు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ వంకాయ ముక్కలు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి తీసేస్తాను. కొంచెం ఫ్రై, అప్పుడు మంచి టేస్ట్గా ఉంటాయి. ఇవి కొంచెం రంగు మారేంత వరకు వేయించాలి. ముక్కలు వేగాయండి. ఇది తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మొత్తం వంకాయలు తీసేయాలి. చూసారా, కొంచెం కలర్ వచ్చాయి. ఇవి పులుసులో వేసుకున్న తర్వాత తింటే చాలా టే ఇప్పుడు ఆవాలు వేస్తున్నాను వేస్తున్నాను
మళ్ళీ చెయ్యి అలాగే పెట్టావు.
ఉల్లిపాయ ముక్కలు నాకు అవ్వదు.
అది అదే అదే.
కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గడానికి వేయాలి. కొంచెం మూత పెడుతున్నాను. సరదాగా ఏవో పెట్టి మూత తీసి చూస్తున్నాను. చూసారా, ఇంకా టమాటా మెత్తగా అవ్వాలి. రెండు స్పూన్లు కారం, ధనియాల పొడి ఒక స్పూను, కొద్దిగా రసం వేస్తాం. కొంచెం మరిగేంతవరకు కొంచెం మూత పెడదాం. పులుసు మరిగేస్తుందండి. వేసేసుకుందాం.
ఇవి పార చేపలట. ఇవి పార చేపలటండి, మా వారు తీసుకొచ్చారు. ఇందులో ఒకే ముళ్ళు ఉంటుంది అంటున్నారు, కానీ మేము నమ్మలేము, తింటే కానీ తెలీదు, ఎప్పుడు తినలేదు.
చూడ్డానికి మాత్రం బాగా కనిపిస్తున్నాయి.
చూడటానికి సందువా చేపలు అంటారు కదా, అలా కనబడుతున్నాయి. తిన్ తిన్న తర్వాతే తెలుస్తుంది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేస్తాను. వంకాయ ముక్కలు అన్నీ వేసేసుకుందాం. సగం ఉడుకున్నాయి కదా. ఇప్పుడు మూత పెట్టేయాలి కాసేపు. చూద్దామండి ఎంతవరకు మరిగిందో. ఇంకా మరగాలి, ఇంకా కొంచెం మరగాలి. పులుసు ఒక్కటే తీయే. హలో అండి, పార చేపల పులుసు రెడీ అయిపోయింది. వంకాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
కామెంట్లో తెలియజేయండి బాగుందా బాగాలేదని.
Thank you.
ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మధ్యలో టేస్ట్ చేసి చూసాం, చాలా బాగుంది.
Thank you, bye.